Hi friends, hi friends, hi friends, flat flat ready to construction అనుకూలమైన స్థలమండి స్థలమండి నూట నలభై ఆరు గజాలు గజాలు స్థలమండి స్థలమండి ఇది.
ఇప్పుడు మీరు చూడబోతున్న plot ready to construction అనుకూలమైన నూట నలభై ఆరు గజాలు స్థలం.
ఈ స్థలం లొకేషన్ వచ్చి Guntur inner ring road phase టూలో వస్తుందండి ఈ స్థలం. ఫేజ్ టూ అంటే సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్లో మెయిన్ రోడ్ నుంచి ఐదో బిట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇళ్ల మధ్యలో వస్తుందండి స్థలం. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. రోడ్డు వచ్చి ముప్పై అడుగుల రోడ్డు అండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి ఇది. వెస్ట్ ఫేసింగు, ఇరవై మూడు పాయింట్ ఐదు ఎడల్పండి, లోతు వచ్చి యాభై ఆరు, నూట నలభై ఆరు గజాలండి. మంచి లొకేషన్ అండి ఏరియా. ఇది మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా వస్తుంది ఈ స్థలము. ఇప్పుడు మీరు చూస్తున్నారు స్థలం లొకేషన్ అండి. అది నూట నలభై ఆరు గజాలండి, వెస్ట్ ఫేసింగు. ఇది మెయిన్ రోడ్డుకి ఐదో బిట్ అండి. స్థలం ముంగలు వచ్చి మీకు ముప్పై అడుగుల రోడ్డు. ఈ స్థలం యొక్క వివరాలు తెలుసుకోవాలంటే ఓనర్ నెంబరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.